Praise the lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుని చిత్తంలో, దేవుని కృపలో, కల్వరి ప్రేమ అనుదినం వాగ్దానం ప్రకారం నడుచుకుంటున్నట్టు ప్రతి ఒక్క దేవుని బిడ్డలకును, లోకములో అతని నామం తెలియకుండా జీవిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా నా హృదయపూర్వక వందనం చెల్లించుకుంటున్నా. అయితే మన ప్రభు మనల్ని ప్రేమించి సజీవ లెక్కలో ఉంచుకొని తన చిత్తములో, తన కృపలో, తన మార్గములో నడిపిస్తూ అనుదినము నూతనంగా నడిపిస్తున్నట్టు మన తండ్రిని బట్టి ఈరోజు నువ్వు నేను కూడా ఆయన నామములో బ్రతుకుచున్నామంటే ఆ జీవం గల తండ్రి మన పట్ల చూపిస్తున్న ప్రేమే కదా. మనము దేవునికి అతి ప్రాముఖ్యమైన బిడ్డలమని ప్రభు మనకిచ్చిన కృపను బట్టి ఈరోజు నువ్వు నేను కూడా ఆ వాగ్దానం ప్రకారమే ఉదయాన లేగానే ప్రభునామములో ఆయన్ని స్తుతిస్తూ, ఘనపరుచుకుంటూ, మయంపరుచుకుంటూ, వాగ్దానం విని తన హృదయములో ఉన్నట్టి ప్రతి పాపమును అనుదినము కడుక్కుంటూ నూతనంగా ఉండాలనే ఆలోచన కలిగిన ప్రతి కుటుంబములో ఆయన మీ మార్గములో మీరు వెళ్ళుచుండగా ఆయన తోడుగా ఉంటా అంటున్నాడు. నీడగా ఉండే దేవుడుగా ఉంటూ ఈరోజు మాట్లాడుతున్న ప్రేమైన సహోదరి సహోదరులారా, కుటుంబంలో అనేకమైన ఇబ్బందులు, కష్టాలు, బాధలు వచ్చినప్పుడు దేవుని మార్గమును మనము మరిచిపోకూడదు. ఎందుకంటే సాతాను ఎప్పుడు మనల్ని వెంటాడుచుంటాడు. ఒకసారి పరిశుద్ధాత్మ కలిగి ఉంటాం, దేవునితో చక్కగా బాగా మాట్లాడతాం. ఒకే సమయంలో తన మార్గమును తప్పించటానికి, లోక సంబంధమును తిప్పుకునటానికి అపవాది కాచుకొని ఉంటాడు. వాడెప్పుడూ లోకములో తిప్పాలని, వాడి మార్గములో నడిపించుకోవాలని ప్రభు అయితే అంటున్నాడు, నీ మార్గములో నా దేవదూతలకు నేను ఆజ్ఞాపించున్నాను, మీకే ఇబ్బంది కలగదని ఆయనే నేను చూసుకుంటా అంటున్నాడు. అయితే సాతాను శోధనలో ఎలా కల్పిస్తాయి అంటే నీతిమంతులను పడదోయాలని వెనక ముందోడు కాచుకుంటాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈరోజు దేవుడు మనకిచ్చినట్టు వాగ్దానం కీర్తన గ్రంథం 91వ అధ్యాయం 11వ వచనం. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రేమైన సహోదరి సహోదరులారా, నువ్వు వెళ్ళుచున్న ప్రతి మార్గములో నీ తండ్రి అయిన దేవుడు నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించున్నాడు, నిన్ను కాపాడటానికి, నిన్ను రక్షించుకునటానికి. అయినప్పటికీ సాతాను పొంచుకొనుండి ఆత్మలో బలంగా శక్తి కలిగి దేవుని జ్ఞానం కలిగి బిడ్డలను ప్రడదోయుటకు వాడు కాచుకొని ఉంటాడు. అయినా ప్రభు చెబుతున్నాడు, అది ఏమైనప్పటికీ కూడా నేను నిన్ను వదలను, నేను ఎప్పుడు నిన్ను కాపాడి కరుణించేవాడుకుంటున్నాను, నీకే ఇబ్బంది కలగదని కూడా వాక్యంలోనే సెలవిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. అంతేకాకుండా నీ కుటుంబమును క్షేమంగా ఉంచటానికి నేను ఎప్పుడూ నీ మార్గములలో నేను తోడుగా ఉండేవాడుగా ఉంటున్నాను. మీ కుటుంబం అంతటిలోనూ ఏ శోధనలు కలగకుండా వాటంటిని దూరపరచువాడుగా ఉండి నీకు తోడుగా ఉంటున్న చెప్పిన దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుచున్నాడు. ప్రేమైన బిడ్డ, ఆయన మాట చొప్పున నడిచేవారుగా మనం ఉండాలి. కాబట్టి ప్రభువు ఎందుకు ఇంత మనకు క్లుప్తంగా చెబుతున్నాడంటే, ఆయన మాట తప్పిపోవటం వలనే అనేకమైన శ్రమలు, అనేకమైన ఇబ్బందులు, అనేకమైన బాధలలో చిక్కుకుపోతాం. కాబట్టి ఆయన చెప్పిన మాట ప్రకారము నువ్వు ఎక్కడ ఉన్నా, కూర్చున్నా, లేచినా నీ చుట్టూ నేను అపవాది సాతాను నిన్ను దొంగిలించకుండా కంచె వేస్తానంటున్నాడు. మరి ఆ కంచెలో మనం ఉంటున్నామా? ఆయన చిత్తములో ఉంటున్నామా? ఆయన నీతిని బట్టి నడుచుకుంటున్నామా? అయితే నీ మార్గములో నీ దేవుడైన యేసయ్యే నీకు తన దేవదూతలకు ఆజ్ఞ ఇచ్చి నిన్ను గూర్చి కావిలుగా ఉంచి నిన్ను కాపాడటానికి ఆయనే సహాయం చేస్తాడు. సహాయం చేసేవాడు మన యేసయ్యే కదా. కాబట్టి దేవునికి స్తోత్రం. అంతేకాకుండా ఆయన ఏమంటుండ మరి యొక్క మాటలో, యెహోవా వలనే నేను నీకు సహాయము కలుగు చేసి ఆయన భూమిని ఆకాశమును సృష్టించినట్టి గొప్ప దేవుడు. ఇది యెహోవా వలనే నీకు నేను సహాయం చేసేవాడిని. ఎందుకనగా ఆయన భూమిని ఆకాశమును సృజించిన గొప్ప దేవుడయ్యా. ఆయనే మాట్లాడుతున్నాడు. కాబట్టి ఆయనకు తెలియకుండా ఏది జరగదు, ఏది జరిగినా ఆయనకు తెలుసు. కాబట్టి ఈరోజు నువ్వు నేను కూడా తండ్రి నామములో ఉంటున్నటి వారము మరి ఆశ్చర్యపడనవసరం లేదు. అందరము కూడా దేవుని రాజ్యాన్ని చేరేవారు. కాబట్టి దేవుని చిత్తములో ఉంటూ ఆయన మార్గములో మనము నడుచుట వారు ఉన్నట్లయితే సమస్తము ఎరిగిన గొప్ప దేవుడు ఈరోజు ప్రతి కుటుంబము క్షేమంగా ఉండాలనే ప్రభు యొక్క ఆలోచనే కదా. కాబట్టి మన ప్రభు చెబుతున్నాడు, ఏదైతే మరి ఈ లోకంలో అవమానముగా జరిగితే ప్రతిగా రెట్టింపు ఘనతను చేసేవాడు ఆయనే ఉంటున్నాడు. మనకు ఏదైతే ఇక్కడ లోకములో అవమానం నందునో అతడు ఒకరోజు ఘనత పొందబోచున్నాడు. మనం ఈ లోకములో ఘనతలు మనకు అవసరం లేదు. మనం ఈ లోకములో దేవుని చిత్తాన్ని నెరవేర్చుకునటానికే కొన్ని దినములు సమయం ఇచ్చినాడు. ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ దేవుని స్తుతించుతూ ఆయన మార్గములు కనిపెట్టుకొని నడుచుకునేవారుగా మనందరం ఉండాలని మన ప్రభు అయిన ఆలోచనే. అంత తప్పితే మనకు ఏరే ప్రభు ఏ ఆజ్ఞ కూడా మనకు ఇవ్వలేదు. తన ఆజ్ఞకు లోబడి బ్రతికేవారుగా మనం ఉండాలని ప్రభు మనకు నేర్పించినాడు. దేవుని స్తోత్రం. సమయంలో మీ కుటుంబాలన్నీ కూడా తన మార్గంలో నడుచుకోవాలని, శాంతి సమాధానం నెమ్మది కలిగి జీవించాలని మరి సమయంలో ప్రార్థన చేస్తూ.